హాయ్ అండి, MRL varieties అండి. ఈరోజు నేను ఎగ్ ఫ్రైడ్ రైస్ చేసి చూపిస్తున్నాను. మా ఛానల్ మీరు ఇదే ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి. నేను ఈ రైస్కి ఫోర్ ఎగ్స్ తీసుకున్నాను. మామూలుగా బంగాళాదుంప, రెండు టమాటాలు, ఒక క్యారెట్, పచ్చిమిరి పచ్చిమిర్చి ఒక నాలుగు, ఒక ఉల్లిపాయ, ఉప్పు, కారం, పసుపు, కొత్తిమీర, తర్వాత ధనియాల పొడి, జీలకర్ర పొడి, గరం మసాలా పొడి, కొంచెం మిరియాల పొడి తీసుకున్నానండి. తర్వాత సోయా సాస్ కూడా రెడీగా పెట్టుకున్నాను. నేను పాన్ పెట్టేశానండి. దీనిలో నేను ఆయిల్ వేస్తున్నాను. ఒక స్పూన్ ఉన్నర రెండు స్పూన్లు అలా వేస్తున్నానండి ఆయిల్. ఇదే మొత్తం అంతా ఈ విధంగా చేసుకుని ఫస్ట్ దీనిలో మనం ఫోర్ ఎగ్స్ కూడా కట్ చేసి పూర్తిగా కలిపానండి. పూర్తిగా కలిపి పోస్తున్నాను, మొత్తం కలవాలి కదా అని. ఇలాగా నాలుగు ఎగ్స్ కూడా ఈ విధంగా ముందు ఇలా చే అట్టు కింద వేసుకుని ఇలా చిదిమేయాలండి. ఎక్కువ కాలనివ్వకూడదు, మామూలుగా గట్టి పడితే సరిపోతుంది. ఇలా అట్టు కింద ఇలా కాలితే సరిపోతుందండి. ఇదే పూర్తిగా చిదిమేయాలి. అట్టు కింద వేసి ఇలా చిదిమేసి ఒక ప్లేట్లోకి తీసేస్తున్నాను. ఫస్ట్ ఇలా చేసుకోవాలండి ఎగ్ ఫ్రైడ్ రైస్కి. చూడండి, అలా చేసుకుని ప్లేట్లో తీసి రెడీగా పెట్టుకుని మళ్ళీ ఒక స్పూన్ ఉన్నర రెండు స్పూన్లు సరిపడా ఆయిల్ వేసాను. ఆయిల్ బాగా ఎక్కువ వేయకూడదు, సరిపడా వేసుకోవాలండి. ఫస్ట్ నేను బంగాళాదుంప ముక్కలు, పొటాటో ముక్కలు వేసేస్తున్నాను. ఎందుకంటే మనకి ఇవి తొందరగా వేగవు మగ్గవు కాబట్టి వద్దు అంటే ఉల్లిపాయ వేస్తే నీరు వచ్చేస్తుంది కాబట్టి ఫస్ట్ బంగాళాదుంప ముక్కలు, తర్వాత పచ్చిమిర్చి ముక్కలు ఈ విధంగా చిన్న చిన్న రౌండ్గా ముక్కలు కట్ చేశానండి. తర్వాత ఉల్లిపాయ ముక్కలు కూడా వేసేసాను. ఉల్లిపాయ ముక్కలు కూడా వేసేస్తున్నానండి. పెద్ద సైజు ఉల్లిపాయ ఆనియన్ ఒకటి తీసుకున్నాను నేను, అవి వేసేసానండి. ఈ విధంగా కొంచెం వేగనిస్తున్నాను ఇవి. తర్వాత దీనిలో క్యారెట్ కూడా వేసేసాను. నేను క్యారెట్ ఒకటే వేసానండి, ఇష్టమైన వాళ్ళు ఇంకా ఎక్కువ వేసుకోవచ్చు. ఎక్కువ తీపి వచ్చేస్తుందని ఒకటే వేసాను నేను. తర్వాత రెండు టమాటాలు ఈ విధంగా చిన్న ముక్కలు కట్ చేసి వేసి మగ్గబెడుతున్నానండి. ఉప్పు, కారం, పసుపు సరిపడా వేసేసాను. కొంచెం మగ్గనివ్వాలండి, వేగనివ్వాలి పచ్చివాసన. ధనియాల పొడి, గరం మసాలా, కొంచెం జీలకర్ర పొడి, తర్వాత మనకి బ్లాక్ పెప్పర్ ఉంటుంది కదండి, మిరియాలు మిరియాల పొడి కొంచెం వేసాను, ఒక పించు వేసా. కొంచెం సోయా సాస్ వేసానండి. ఎలా చేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుందండి ఎగ్ ఫ్రైడ్ రైస్. ఒకసారి ఈ విధంగా చేయండి. తర్వాత మనం ఎగ్ అట్టు కింద వేసాం కదా ఫోర్ ఎగ్స్, అవి కూడా ఇలా వేసేస్తే ఉప్పు, కారం, మసాలా అన్నీ పడతాయండి దానికి. తర్వాత రైస్ వేసుకుని కలుపుకోవాలి. కలుపుకుని ఉప్పు సరిపడిందా లేదా అని చూసుకుని ఉప్పు సరిపోకపోతే వేసుకోవడానండి. మిగిలినవన్నీ కూడా చక్కగా సరిపోతాయి ఈ రైస్లోకి.
ఇలా మొత్తం కలిసేలా కలుపుకుని దీనిలో పైన కొత్తిమీర చల్లుకోవాలండి. ఇలా కొత్తిమీర వేసేసుకుని ఒకసారి మొత్తం కలిసేలాగా కలుపుకోవడమే. ఇలా చక్కగా ప్రిపేర్ అయిపోద్దండి. చాలా టేస్ట్గా ఉంటుంది. ఈ విధంగా మనం ఎగ్ ఫ్రైడ్ రైస్ ప్రిపేర్ చేసుకుంటే చాలా పిల్లలు, పెద్దవాళ్ళు అందరూ చాలా ఇష్టంగా తింటారు. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి చూసిన ప్రతి ఒక్కరు కూడా తప్పనిసరిగా షేర్ చేయండి. నాకు కామెంట్స్ ఏమన్నా ఉంటే తప్పనిసరిగా తెలియజేయండి. ఈ విధంగా ఒకసారి మీరు యాజ్ it ఈజ్గా చేసి చూడండి, చాలా రుచిగా ఉంటుందండి. నేను ఒక్కొక్కసారి ఒక్కొక్కలా చేస్తూ ఉంటాను. ఈసారి ఇలా చేశాను.